Three, two, one, go!
Hello friends, welcome to my YouTube channel C N C Guru HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన. ఏంటంటే Siemens Control మీద మనం అండర్కట్ సైకిల్ ఎలా రాస్తారు, దానికి ఏమేమి ఆప్షన్ ఉంటుంది, దానికి ఎట్లా మనం ఫిలప్ చేయాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. వీడియో లాస్ట్ చూడండి, వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఫస్ట్ మనం తెలుసుకోవాలి undercut form E cycle. Okay, first మనం అది తెలుసుకుంటాం. ఏంటంటే undercut cycle E program ఎట్లా రాస్తారు. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం, తర్వాత మనకి ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డ్రాయింగ్ అనేది మనం చేసుకున్నాం. ఏంటంటే ఈ థర్టీన్ ఎంఎం డైమీటర్ మీద మనకి ఇక్కడ అండర్ కట్ కొట్టాలి. ఓకే, ఈ ఎక్కడ మనకి అండర్ కట్ కొట్టాలి. దీన్ని చేయాలని మనకి ఫస్ట్ సైకిల్ మనం యూజ్ చేస్తారు. ఏంటి undercut form E cycle మనం యూజ్ చేస్తారు. దానికి యూజ్ చేయాలంటే మనకి ఎట్లా యూజ్ చేయాలి, దానికి ఎట్లా యూజ్ చేయాలి ఇది మనం తెలుసుకోండి. ఓకే, ఫస్ట్ దానికి ఈ సైకిల్ మనం రాయాలంటే ఫస్ట్ కొన్ని ఫార్మాట్ మనకి రాయాలి. ఈ సైకిల్ రాయాలంటే ఫస్ట్ మనం ఒక కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఒక ఫైల్ మనం క్రియేట్ చేస్తాం, తర్వాత మనకి ఈ సైకిల్ మనకి కాల్ చేయడానికి అవుతుంది. ఓకే, ఫస్ట్ మనం ఆ కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనకి తర్వాత మనకి ఈ సైకిల్ మనకి కాల్ చేయాలి. ఈ అండర్కట్ చేయడానికి మనకి ఆ సైకిల్ మనం కాల్ చేయాలి. ఆ సైకిల్ కాల్ చేయడానికి మనకి హారిజంటల్ సబ్ కీలో మూడు నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏంటంటే టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఎప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తే సబ్ కీలో మూడు నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. అది మనం ఇప్పుడు మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ అండర్కట్ సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఏంటి ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఫస్ట్ మనం ఏంటంటే అండర్కట్ ఫార్మ్ ఈ మనం క్లిక్ చేయాలి. ఎందుకంటే ఈ సైకిల్ మనకి ఫస్ట్ సైకిల్ మనం ఫస్ట్ సైకిల్ లో మనకి చేయాలి. ఏంటి అండర్ కట్ ఫార్మ్ ఈ సైకిల్ మనకి చేయాలి. ఓకే, దాన్ని చేయాలని మనకి దాన్ని మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం ఇది క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే చూడండి. ఓకే, ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. పొజిషన్ సింబల్ మనకి చూపిస్తుంది, అండర్ కట్ సైజ్ చూపిస్తుంది. ఏంటి సైకిల్ మనకి ఫిలప్ చేసిన తర్వాత ఈ ఆప్షన్ మనం ఫిలప్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో ఎయిట్ నెంబర్ మనం క్లిక్ చేయాలి. ఏంటి మనకి అసెప్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తారు. అది మనం ఇప్పుడు మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి ఈ ఆప్షన్ మనం ఈ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఏంటి సైకిల్. ఈ సైకిల్ లో ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.